వేదవతి అయితే చాలా కోపంగా కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. అంతలోనే అక్కడికి ప్రేమ ఇంకా నర్మద వచ్చి వేదవతితో బతిమాలుతారు. మమ్మల్ని క్షమించండి అని బతిమాలుతూ ఉంటారు. దాంతో వేదవతికి ఒక్కసారిగా కోపం వచ్చి ఉన్న పళ్ళెం విసిరేసి చాలా కోపంగా నాతో మాట్లాడకండి అని అంటుంది. దాంతో నర్మద ఇంకా ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయితే ప్రేమ మాత్రం వేదవతి దగ్గరకు వచ్చి నేను చెప్పేది ఒకసారి వినండి అత్తయ్య అంటారు. దాంతో వేదవతి మాత్రం నీ దగ్గర చెప్పడానికి ఎన్ని అబద్ధాలని ఉంటాయి, కానీ నేను వినడానికి నాకు తీరిక లేదు అని అంటుంది వేదవతి. అసలు నిన్ను మీతో మాట్లాడాలంటే నాకు చిరాకుగా ఉంది అంటుంది ప్రేమతో. దాంతో ప్రేమతో చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే వేదవతి మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఎంత బాధపడుతుంది అసలు మా ఆయన ఇప్పుడు దాకా నన్ను ఒక్క మాట కూడా అనలేదు, ఈరోజు ఎన్ని మాటలు అన్నాడు, అసలు ఇప్పుడు దాకా అన్ని మాటలు ఎప్పుడూ అనలేదు. ఆయన ఎంత బాధపడి ఉంటాడో నేను అర్థం చేసుకోగలను. ఇంకా మీరైతే అసలు మీరు మోసమే చేస్తారు, మీ వల్లే ఈ గొడవలు అన్నట్టు మాట్లాడుతుంది. వేదవతి అయితే చాలా కోపంగా ఉంటుంది ప్రేమ ఇంకా నర్మదల మీద. అసలు మీకు మీకు మీ వల్లే ఈ గొడవలన్నీ వస్తున్నాయి, అసలు మిమ్మల్ని చూస్తుంటేనే చిరాకు వస్తుంది అన్నట్టు మాట్లాడుతుంది. దాంతో వల్లి సంతోషంగా అలా మాటలన్నీ వింటూ సంతోషపడుతూ ఉంటుంది. అయితే అక్కడ వేదవతితో నర్మద ఇలా అంటుంది, ఏంటత్తయ్య మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటుంది. దాంతో వేదవతి మాత్రం నర్మదని చూసి ప్రేమ ఇలా కావడానికి కారణం ఎవరు, నువ్వు కాదా నర్మదా అని అంటుంది నర్మదతో. దాంతో నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును వేదవతి అంటుంది. అయితే వేదవతి నువ్వే కారణం అని అంటుంది వేదవతి. దాంతో శ్రీవల్లి మాత్రం అబ్బా ఎంత వినసొంపుగా ఉంది ఈ మాటలు అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. దాంతో నర్మద మాత్రం చాలా బాధపడుతుంది. ప్రేమ మాత్రం అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, అక్క కారణం ఏంటి, మీరు ఇలా ఉంటే అస్సలు బాగోలేదు అత్తయ్య అని అంటుంది ప్రేమ. దాంతో ప్రేమ ఇంకా నర్మద చాలా బాధపడుతూ ఉంటారు వాళ్ళ అత్తయ్యని ఇలా మాట్లాడుతుందని ఊహించాక.